అధ్యక్ష, ఐడియా జీవితాన్ని మారుస్తుంది అనేది వాస్తవం అధ్యక్ష. ఇప్పుడు ఈ సమగ్ర శిక్షా అభియాన్ కానీ ఈ సమగ్ర కాంప్రహెన్సివ్ విధానం పెట్టడము చాలా బ్యూటిఫుల్ అధ్యక్ష. రైతులకు eNAM system, Government of India system, electronic national agriculture market committee ద్వారా మన సరుకు ఎక్కడ ఎక్కువ రేటు ఉంటే అక్కడ అమ్ముకోవచ్చు. లేదా గవర్నమెంట్ ఎంఎస్పి కంటే రేటు తగ్గినప్పుడు గవర్నమెంట్ కొనేదానికి కూడా ఉపయోగపడుతుంది అధ్యక్ష. అదే కాకుండా గతంలో ఒక ల్యాండ్ ఫోన్ ఉన్నప్పుడు why you drive just dial అనేది సామెత ఉన్నది అధ్యక్ష. ఎందుకు మీరు ప్రయాణము, మేము మా ఫోన్ వాడండి అని. ఇప్పుడు ఈ విధానము అరచేతిలో వైకుంఠం అధ్యక్ష. అన్ని విషయాలను ఏకీకృతంగా చేసి అది మన అప్పు తెచ్చుకునేదానికి బ్యాంకుల నుంచి, లేదా ఈఎంఐ కట్టేదానికి, మన అప్పులు తగ్గించేదానికి పూర్తిగా అరిగిపోయి అలసిపోయి రైతులు కానీ ప్రజలు కానీ విసుగు లేకుండా సులభంగా ఖర్చు తగ్గించేదానికి కూడా ఉపయోగపడుతుంది అధ్యక్ష. ఆరోగ్యానికి, ఆనందానికి, అద్భుతానికి. కానీ ప్రతిపక్షము దీన్ని తప్పుపట్టడం. మామూలుగా పల్లెల్లో చెప్తారు అధ్యక్ష, తాగే నీళ్ళు అదే రకమని. అంటే ఎప్పుడు చెడగొట్టడమే. మీరు ఇప్పుడు అన్నారు కదా రాక్షస పాలన, రా రామరాజ్య పాలన అని. ఇక్కడ రామరాజ్య పాలనను ఒప్పుకోరు, వాళ్ళు రారు. రావణ పాలన, బయట కూర్చోవడము, బయట స్టేట్మెంట్ ఇవ్వడం. ఎగ్జామ్ ఇక్కడ రాయాలి కానీ బయట రాస్తా అంటే ఎట్లా ఉపయోగం? అన్నీ ఉపయోగించుకోవాలి. మీ దగ్గర ఇంకా కొత్త టెక్నాలజీ ఉంది కదా, పేరు రోజు రాసుకుంటా సాక్షి పేపర్లో. అదే ఇక్కడికి వచ్చి ఏరు సచ్చే అందరము ఉపయోగించుకొని ఈ టెక్నాలజీని మరింత పెంచి ఫస్ట్ సెంట్రల్ గవర్నమెంట్ యొక్క స్పాన్సర్షిప్ ఏమున్నాయి, లోన్స్ ఎన్నో పథకాలు ఉన్నాయి అధ్యక్ష. నూట నలభై రెండు సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ను కూడా ఈ టెక్నాలజీ ఉపయోగించుకొని లోన్స్ ఉన్నాయి, సబ్సిడీ ఉన్నాయి, ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, ఉపాధి అవకాశాలు ఉన్నాయి. ఈ దేశ సమగ్రత ఉపయోగపడడానికి ఉంది. మిలిటరీని సమగ్రంగా ఏకం చేసినారు. కరెంటును కూడా మూడు గ్రిడ్లు లేకుండా ఒకే గ్రిడ్ చేసినారు. ఇలాంటి పథకాలన్నీ దీని ద్వారా సులభంగా కనుక్కోవచ్చు. ఒకే సూచన అధ్యక్ష, ఇది పల్లెకు కూడా చేరాలి, మారుమూల పల్లెకు కూడా చేరాలి, ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి, అమలు చేయాలి. దీనికి లోకేష్ గారు సమగ్ర శిక్షా అభియాన్ బ్రహ్మాండంగా అమలు చేసేదానికి కొత్త విధానం పెట్టినాడు. ఈ విధానాన్ని తీసుకుపోయినందుకు, అదే కాకుండా ఆర్థిక మంత్రి బడ్జెట్ను కూడా దీంట్లో ఫ్రేమ్ చేసి పెట్టినందుకు ప్రత్యేక అభినందన అందరికీ.
ఒంటి గంటకి. కొణతాల రామకృష్ణ గారు.